నేను ఇంకా అత్తలేడు, నేను అంత పని అయిపోతుందంటే నేను ఇంకా అత్తలేడు. పోసుకుంటా కదా వెళ్ళిపోడే. ఇప్పుడు వస్తాడు, బండి పెట్టి పదిహేను నిమిషాలు అవుతుంది. ఇప్పుడు బండి తీస్తాడు సూర్యుడైన కంకర అయితే తీస్తాడు. తొవ్వేట బర్రెలు అయితే వస్తాయి, తొవ్వ మొత్తం బర్రెలే, మనదైతే ఏం లేదు ఇక్కడ. కాక ఈ కాక బాగా హుషారు ఉంటాడు. హాయ్ ఫ్రెండ్స్, అందరికి welcome to Harvester vlogs. ఈరోజు అయితే కంకర దేనికి పోతున్నా. ఇగో బండి పట్టుకొని పోతున్నా, ఇటు కోలపల్లె పోతున్నా. ఇక్కడ అయితే సగం దూరం వచ్చిన ఇంటికాడికి వెళ్ళి బండి పట్టుకొని పోతున్నా. దానికి సగం దూరానికి అయితే వచ్చేసేసిన, నిరుకులాకైతే వచ్చిన. ఇప్పుడైతే ఇంకో కొంచెం ముంగడు పోవాలి. ఈరోజు కంకర దేనికి అయితే వెళ్తున్నా. అది మా బాబాయ్ పైప్ లైన్ చేస్తాడట, అందుకోసమే కంకర దేనికి అయితే వెళ్తున్నా. చాలా మంది మన వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయడం లేదు. దయచేసి అయితే అందరూ సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నా, లైక్ చేస్తారని కోరుకుంటున్నా. దయచేసి అందరూ అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. మంచి మంచి వీడియోస్ పెడతా. మీరు సపోర్ట్ చేయడం ద్వారా మన అకౌంట్ కొంచెం పుషప్ చేసినట్టు అయితే ఉంటుంది.
ఆ పొక్కలో ఉండడం వల్ల వీడియో అనేది షేక్ అయిందన్నమాట. ఘోరంగా అంటే ఘోరంగా షేక్ అయింది వీడియో. చూడండి ఎట్లా షేక్ అవుతుందో.
కోలపల్లె పోయే రూట్ ఇది. గర్రెపల్లి కూడా పోవచ్చు ఇట్లకెళ్ళి, షార్ట్ కట్ అన్నట్టు అనమాట. ఇక ఊరికైతే వచ్చేసినాం అన్నమాట. ఇక ఇది అదే గుట్ట మనం పోవాల్సింది. ఇగో ఇట్లకెళ్ళి పోవాలి, ఇదే గుట్ట మనం పోవాల్సింది. ఇక దగ్గరకి అయితే వచ్చేసిన, లోడింగ్ పాయింట్ కాడికి పోతున్నా.
ఇది అదే అనుకుంటా కంకరకి, అదే కావచ్చుగా. అయ్యా కంకర ఇక్కడ ఇక వీడికైతే వచ్చేసిన, ఇది అదే అనుకుంటా. ఎటు పోయి మాట్లాడుడే, ఎవరి దగ్గర మాట్లాడు?
అవతల సైడ్
అవతల సైడా? కంకర బాగా రోజులు ఉన్నట్టుంది. ఏదో గుట్టే ఉన్నది కదా ఇది కంకర. ఇక్కడనేనా? ఫోన్ చేయనుకో ఎనుకున్నదాట, వెనుక పోడాట, ముందుకు వచ్చేసినాం. ఆఫీస్ కూడా ముంగటనే ఉన్నాడు. నా పొక్కలు పాడే నువ్వు ఏర్పడతలేదు కానీ కంకర అదే కావచ్చు. ఆఫీస్ కాడికైతే పోయి సిట్టి తీసుకోవాలి కాబట్టి ఆఫీస్ కాడికైతే వెళ్తున్నాం. బండి ఆఫ్ చేసిన, మస్తు ఉంది ఇక్కడ లొకేషన్. ఈ బిల్ అయితే కట్టేసిన, అయిపోయింది. వీడికైతే వచ్చేసినాం. బండి అక్కడ లోడింగ్ ప్లేస్లో పెట్టాలి. ఆడ బండిని అయితే ఇస్తే ఇక ఎటు గిట్ సైడ్ పెట్టాను,
గిటు పెట్టరా, గిటు మంచిగా ఉంది. గిటు ఈ బ్లూ కలర్ కనబడుతుంది మంచి. ఇటు పెట్టు, దుబ్బ దుబ్బ పడకుండా.
అటే పెట్టాను. డోర్ అయితే తీసింది కాబట్టి డోర్ ఇది ఒక్కటి బాగా హార్డ్ వర్క్ ఇది.
డోర్ అయితే పెట్టేసిన అయిపోయింది. బండిని పార్కింగ్ లోడింగ్ చేసేస్తారు.
ఇటు పెడితే బాబా.
పెట్టాలా? బండిని అయితే పార్కింగ్ ప్లేస్లలో అయితే పెట్టేసిన. నేను ఇంకా వస్తలేడు. నేను వస్తే పని అయిపోతుందంటే నేను ఇంకా వస్తలేడు. పోసుకుంటే కదా వెళ్ళిపోడే. ఓ అన్నా, నేను మంచిగా నిద్ర ఆడ. బండి పెట్టి నిమిషం అవుతుంది, ఇంకా వస్తలేడు. ఇప్పుడు వస్తాడు. బండి పెట్టి పదిహేను నిమిషాలు అవుతుంది. ఇప్పుడు బండి తీస్తాడు సూర్యుడైన బండి తీసుకొని వస్తుండు. ఇక ఇది సగం ట్రిప్పే అన్నమాట. కంకెర ట్రిప్ కాదు, సగం ట్రిప్పే కంకెర. చూడు గురుసు బండి ఘోరంగా ఉంది. రారాదురా నాయన. కంకెర అయితే తీస్తాడు. డోర్ పోతుంది నాయన. దుమ్ము అయితే ఘోరం లేస్తుంది. డోర్ పోతుంది అన్న, కొంచెం మెల్లగానే. ఇక అయిపోయింది. గింతంత పనికి రా రా అంటే పది నిమిషాలు పదిహేను నిమిషాలు లేట్ చేసే అయిపోయా. కూర్చుండు కదా. ఇక బండి తీసుకుని అయితే వెళ్ళిపోడు. ఇక లోడు చూడండి.
నాకు ఎక్కువ అవుతుంది.
సగం కంకర అయితే పోసుకున్నాం కదా, ఇంటికైతే వెళ్తున్నాం. ఇంత దానికి గంట రెడీ అయితే
పన్నాడు పోయి మొత్తం అయిపోయిన అన్నాడు.
మంచిగా వదిలిండు. ఈ తొవ్వ బాగా పొక్కలు పొక్కలు ఉన్నాయి అన్నమాట. ఇది బాగా పొక్కలు ఉన్నాయి ఈ తొవ్వ. ఈ తొవ్వ అంటే బర్రెలు అయితే వస్తాయి. తొవ్వ మొత్తం బర్రెలదే, మనదైతే ఏం లేదు ఇక్కడ.
ఇది మన ఊరు కెనాల్. ఇది ఇప్పుడు ఈ కెనాల్ పోటు పోవాలి. బాగా పొక్కలు ఉంటాయి, బాగా అంటే బాగా పొక్కలు ఉంటాయి. పెద్ద కెనాల్ ఇది మన ఊరు. పొక్కలు అయితే బాగున్నాయి ఇక్కడ. కట్టకు బాగా పొక్కలు ఉంటాయి. ఎంతైనా మట్టితో అంటే పొక్కలు అయితే లేని అయితే ఉండదు. మట్టితో ఎక్కడికైనా పొక్కలే బాగుంటాయి. కోడి పిల్ల అయిపోయింది. ఇది మన ఊరు. ఇదైతే మన ఊరు అన్నమాట. ఇది ఇంటికాడికైతే వచ్చేసిన ఫైనల్గా. అది అదే ఇల్లు. ఇక్కడనే రిపేర్ అయ్యింది అయ్యేది ఇల్లు. సిమెంట్ బత్తాలు అవి.
ఒక మూలకాని పోసుడు అన్నమాట ఇది. బండి అయితే కట్ అవుతలేదు, వెనక ముందు పోయి అచ్చుడు అవుతుంది. ఓకే చూడండి ఎంత ఇబ్బంది అవుతుందో. చిన్న తోవ ఒక్క మూల పోయాలి, ఘోరంగా ఉంటుంది. కింద మీద వాడైతే అన్లోడ్ అయితే ఎత్తాను ఇక బండి పెట్టి అటు ఇటు మెల్లమెల్ల గెంటుకుంటా గెంటుకుంటా అయితే వచ్చి పెట్టిన. ఘోరంగా రిస్క్ అనిపించింది.
పోయి చాలు సార్.
కంకర అయితే అన్లోడ్ చేసేసిన అయిపోయింది. బండిని అయితే కొంటే మన ఇంటికాడ పార్కింగ్ చేద్దాం, మన షెడ్ కాడ. కాకా, ఈ కాకా బాగా హుషారు ఉంటాడు. ఇదే మన షెడ్డు, ఇవే మన బండ్లు. మన షెడ్ కాడ అయితే బండిని అయితే పార్క్ చేసేసిన. మొత్తం దుమ్ము ఉన్నది ఇలా చూడుర్రి, చూడు ఘోరంగా దుమ్మున్నది.
చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయడం లేదు. దయచేసి అందరైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.